గారు, సో ఓవరాల్గా ఏంటి అసలు మీకు కూడా తెలుసు, మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూస్తూ ఉంటారు.
నమస్తే సార్. నమస్తే.
మరి ఏంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అసలు ఏమి తెలియదు, ఆయన అమాయకుడు అనేటటువంటి ఒక కొత్త వాదాన్ని, అంటే రామారావు గారు కాదులే కానీ బయట YCP కి సంబంధించినటువంటి నాయకులు చేస్తూ ఉన్నారు. ఏకంగా గుడిని ఎత్తుకొని పోయి ఆడ సెట్టింగ్ వేసినటువంటి వ్యక్తి నిజంగా దేవుడు నాకు వెంకటేశ్వర స్వామి ఉన్నాడని చెప్పేసి రకరకాలైనటువంటి పరిస్థితులు గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కాకుండా తిరుమల తుమ్మలగుంట దేవస్థానం అని పెట్టుకొని కూడా డబ్బులు వసూలు చేసిన ఆరోపణలు వచ్చాయి. అంటే అవి వాస్తవం కదా నాకు తెలియదు, కానీ దాని మీద పెద్ద దుమారమే రేగింది గతంలో. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేస్తే అసలు ఆయన గతంలో అయితే చాలా అద్భుతంగా మాట్లాడారు. అసలు లిక్కర్ వాసన కూడా నాకు పడదని, లిక్కర్ మందు తాగారని ఆయన మీద ఎవరు కూడా అభియోగాలు మోపలేదు, లేకపోతే లేని ఉన్నట్టు చెప్పాల. లిక్కర్ సొమ్ముని తీసుకున్నాడని, డబ్బులకి వాసన రాదు కదా, మద్యం వాసన, లిక్కర్ సొమ్ముకి లిక్కర్ వాసన రాదు కదా, సో నాకు లిక్కర్ పడదు కాబట్టి నేను లిక్కర్ సొమ్ముని తీసుకోలేదు అని చెప్తే వినేవాళ్ళు చూసేవాళ్ళు నిజంగా అంత అమాయకులు ఎవరు ఉంటారు కదా. ఏమంటారు మధుబాబు గారు?
నమస్తే సార్. ముందుగా ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు, అంటే Prime9 వీక్షకులందరికీ నా నమస్కారాలు సార్. ముందుగా Prime9ని అభినందించాలి సార్. ఎప్పటికప్పుడు మంచి అంటే ప్రజలకు చేరువగా ఒక మంచి డిబేట్స్ పెడుతూ అంటే వాస్తవాలను నిజంగా తీసుకెళ్తున్నారు సార్ మీరు. నిజంగా మీకు అందరికీ మా కృతజ్ఞతలు సార్, మీ టీం అందరికీ. ఇప్పుడు చెవిరెడ్డి గారి గురించి చెప్పాలంటే నేను ఇక్కడ చిత్తూరు వాసి, తిరుపతి సార్ మాది.
ఓకే.
కాబట్టి ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసో తెలియదు ఆయన గురించి, కానీ పర్సనల్ గా ఆయన ఏందనేది ఫస్ట్ నుంచి నాకు బాగా తెలుసు సార్. చెవిరెడ్డి గారు ఎంత మంచివారో, అందరూ ఎంత మంచిగా ఆయన పొగుడుతున్నారో అన్నీ మాకు ఫస్ట్ నుంచి కూడా తెలుసు సార్. చెవిరెడ్డి గారు సార్ దయచేసి మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి. అసలు ఏంది ఆయన ఏందని మీకు క్లియర్ గా ఒక నిమిషం చెప్తాను. చెవిరెడ్డి గారు ఒక సామాన్య ఒక రియల్ ఎస్టేట్ లో ఒక ఏజెంట్ గా ఉన్నాడు సార్. ఒక ఏజెంట్ గా అతను కెరీర్ ప్రారంభించాడు సార్. అక్కడి నుంచి అతను చాలా తెలివైనోడు, చాలా చాలా మీరు గమనిస్తున్నారో లేదో, ఫస్ట్ ఒక గుడి కట్టాడు, వెంకటేశ్వర స్వామి గుడి కట్టాడు. గుడి కట్టడం నేరుగా అమెరికాలో తానాకి వెళ్ళాడు. అక్కడ తానా ప్రెసిడెంట్ కలిశాడు. అంటే అక్కడి నుంచే స్టార్ట్ అయింది సార్ వీళ్ళది. తిరుమల దేవుడి పేరు చెప్పి డబ్బులు వసూలు చేసి గుడి పేరుతో ఎన్ని చేయాలో అన్ని రకాలు చేశాడు సార్.
ఓకే ఓకే ఓకే, మీరు లిక్కర్ స్కామ్కి వచ్చేసాను. ఓకే.
అన్ని రకాలు చేశాడు. ఒక గుడి కట్టి అంటే ఒక భక్తుడిగా ఫస్ట్ ముద్రేసుకున్నాడు. నేను భక్తుడు అని ముద్రేసుకున్నాడు సార్. అందరూ కూడా నమ్మారు అతని వేషధారణ, అతను స్వామి మాలేసుకొని ఎక్కడ చూసినా పొలిదండాలు పెట్టుకుంటా చాలా భక్తిగా కనిపించాడు ఫస్ట్ లో. అక్కడి నుంచి మొత్తం తిరుపతిలో ఉండే ఒక కొన్ని హాస్పిటల్స్, కొంతమంది ప్రముఖుల దగ్గర చిట్లేసాడు సార్. 5 కోట్లు 2 కోట్లు చిట్లేసాడు. చిట్లుతో స్టార్ట్ చేశాడు, అందరినీ పరిచయాలు పెంచుకున్నాడు చిట్లుతో. అలా మొదలుపెట్టి ఎమ్మెల్యే అయిన తర్వాత అతను చేయని తప్పు లేదు సార్, అతను చేయని పొరపాట్లు లేవు, చేయని తప్పులు లేవు. ఈ లిక్కర్ స్కామ్ అనేది చాలా ఇది లాస్ట్, ఇది అంటే హై తర్వాత ఇది, దాని ముందు అతను చేసిన తప్పులు చాలా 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 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే మన కరోనా వచ్చినప్పుడు మీరు గమనించారు లేదో, ఒక ఆయుర్వేద డాక్టరు కొంతమందికి పాపం కరోనాతో అతనికి కొన్ని వైద్యం చేస్తూ సోషల్ మీడియాలో చాలా మంచి ఫేమస్ అయ్యాడు డాక్టర్, ఆయుర్వేదం డాక్టర్. వెంటనే ఇతను తుమ్మలగుంటలో ఒక ఫ్యాక్టరీ పెట్టేశాడు. ఫ్యాక్టరీ పెట్టి అతను పట్టుకొచ్చి మొత్తం అక్కడ తుమ్మలగుంటలో తయారు చేయాలని చెప్పి అతన్ని హాస్పిటల్స్ లో, అప్పుడు కరోనా హాస్పిటల్స్ లో కరోనాకు సంబంధించి ప్రతి హాస్పిటల్ చాలా విపరీతంగా జరిగేది అనమాట. కరోనా పేషెంట్లతో బెడ్లే ఖాళీ ఉండేవి కాదు. ప్రతి హాస్పిటల్ ని ఇతను డిమాండ్ చేసి ప్రతి హాస్పిటల్లో ఒక 20 లక్షలు ప్రతి హాస్పిటల్లో డబ్బులు వసూలు చేశాడు సార్. ప్రతి హాస్పిటల్ డబ్బులు వసూలు చేశాడు, డాక్టర్స్ డబ్బు వసూలు చేసి అక్కడ ఒక ఆయుర్వేదం పెట్టి ప్రజలకు ఇస్తారని చెప్పి మాయం మాటలు చెప్పి అక్కడ దోచుకున్నాడు సార్. నెక్స్ట్ క్రికెట్ అసోసియేషన్, అసలు క్రికెట్ కి ఇతనికి ఏమైనా సంబంధం ఉందా సార్? ఒక క్రికెట్ అసోసియేషన్ లో ఎంటర్ అయిపోయి అక్కడ ప్రెసిడెంట్ ని సస్పెండ్ చేయించి వీళ్ళు అడక్ కమిటీ వేసుకొని క్రికెట్ మొత్తాన్ని పిల్లకాయల జీవితాలను మొత్తం నాశనం చేసి తుమ్మలగుంటలో ఒక చెరువును ఆక్రమించి తుమ్మలగుంట చెరువు మొత్తం కంప్లీట్ గా గ్రౌండ్ చేసి, ఒక చెరువే లేదు సార్ ఈరోజు తిరుపతికి చెరువే లేదు, తుమ్మలగుంటలో పెద్ద చెరువు ఉంది, దాన్ని మొత్తం ఆక్యుపై చేసి ఈ రోజు కూడా 10,000 రూపాయలు గ్రౌండ్ కి వసూలు చేస్తారు పిల్లకాయల దగ్గర. ఒక రోజుకి 10,000 రూపాయలు, ఒక పూటకి 3 అవర్స్ కి 10,000 రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఓకే, లిక్కర్ స్కామ్ కి వచ్చేద్దాం, టైం అవుతుంది. ఓకే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సర్టిఫికేట్ మళ్ళీ ఇద్దాం మనం. సర్టిఫికేట్ గురించి మళ్ళీ ఆయనకి మళ్ళీ సర్టిఫికేట్ ఇద్దాం మనం.
అమాయకుడు, చాలా చాలా మంచోడు, అతని మీద ఏదో నిందలేశారు, అతని కొడుకు లండన్ నుంచి కొత్తగా వచ్చాడు, అతనికి ఏమీ తెలియని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. సార్, అటువంటి వ్యక్తిగా మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఏమీ తెలియని వ్యక్తిగా మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఏమీ తెలియని వ్యక్తిగా తుడా చైర్మన్ ఇచ్చారు. ఏమి తెలియని వ్యక్తి మీరు తుడా చైర్మన్ ఇచ్చేసారా? అమాయకుడికి ఇచ్చేసారు తుడా చైర్మన్. అమాయ అంటే మా నెత్తిన వృద్ధాలనుకున్నారు వీళ్ళందరినీ. సీట్ మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన వ్యక్తి అమాయకుడా? తుడా
ఓకే ఓకే, లిక్కర్ స్కామ్ దగ్గరికి వద్దాం సార్. లిక్కర్ స్కామ్ కి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఓకే ఓకే ఓకే, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడండి.
అమాయకుడా?
లిక్కర్ స్కామ్
సార్, వీళ్ళు ఒకసారి మీరు ఆలోచించండి సార్, వీళ్ళు ఏమేమి తప్పులు చేశారు సార్. లిక్కర్ స్కామ్ అనేది టాప్ సార్, ఇంకా అది టాప్. నేను చెప్తున్నది ఏంటంటే, ఇతను చెవిరెడ్డి అనే వ్యక్తి మంచోడు అంటుంటే అతని గురించి మీకు చెప్తున్నా సార్. సార్, పరమ పవిత్రమైన తిరుమల లడ్డు, దర్శనానికి పోతే దొరికే లడ్డుని ప్రజలకు, చంద్రగిరి ప్రజలకు పంచినాడు సార్ లడ్లు. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లడ్లు తెప్పించి మొత్తం మన అతను చంద్రగిరి నియోజకవర్గం మొత్తం పంచాడు సార్ లడ్లు. ఎక్కడికి వచ్చాయండి లడ్లు అతనికి?
క్లాక్లు, లడ్లు, బట్టలు, వాళ్ళకి ఏమేం కావాలో సంక్రాంతి కానుకలు, ఇవన్నీ ఒక సామాన్య ఏజెంట్ అతను, ఒక రియల్ ఎస్టేట్ లో ఏజెంట్ గా పనిచేసిన వ్యక్తికి ఇవన్నీ యానికి వచ్చినాయి.
ఓకే, అంటే ఏంటి ఇదంతా కూడా లిక్కర్ సొమ్ములు అంటారా మరి అయితే మీరు?
ఇదే లిక్కర్ సొమ్ములు సార్. అతను ఫస్ట్ నుంచి లిక్కర్ సంబంధము, లిక్కర్ ఉంది, ఎర్రచందనం ఉంది, ప్రతి దాంట్లో సార్. డబ్బు ఎక్కడుందో సార్. ఇవన్నీ ఎందుకు సార్? సార్ కవిత గారితో అత్యంత సంబంధం ఉంది దీనికి. ఆ లిక్కర్ మాఫియా డాన్ ఉంది కదా కవిత తెలంగాణలో సార్. ఒక టైంలో ఎలక్షన్ ముందు హైదరాబాద్ మొత్తం కేసీఆర్ కి బ్యానర్లు వేసాడు లేదు కనకండి. హైదరాబాద్ మొత్తం బ్యానర్లు వేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. బ్యానర్లు వేసి అక్కడి నుంచి ఒక 50 కోట్లు తెచ్చుకొని ఇక్కడ పంచాడు. అది కూడా ప్రూఫ్ ఉంది. ఇంకెందుకు సార్? కొంతమంది మీరు చెప్పారు ఇంత ముందు దారుణమైన విషయం, మీ అకౌంట్ లో డబ్బులేసి మీ మీద కేసు పెట్టించి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టడం మాకందరికీ తెలుసు. అంతేకాదు కొంతమంది మీడియా మిత్రులు పోలీసులకు ఫోన్ చేసి కంటైనర్ చెప్తే, కంటైనర్ లో డబ్బు ఉందని చెప్తే కనీసం పోలీసులు పట్టించుకోలేదు. అప్పుడు విత్ ఫోటోలు సహా వచ్చింది ఆ కంటైనర్. కంటైనర్ లో డబ్బు ఎంత ఉందో డబ్బు చెప్తే ఇది వీళ్ళు సింపుల్ గా వాల్ క్లాక్లు పెట్టిన కంటైనర్ పట్టించితే వాల్ క్లాక్లు అందరూ అక్కడికి పరిగెత్తారు. పోలీస్ డిపార్ట్మెంట్, నాని గారు అందరూ అక్కడికి పరిగెత్తారు సార్. ఎన్ని అక్రమాలు సార్, ఎన్ని అక్రమాలు సార్. ఎమ్మెల్యే నాని గారి మీద హత్యాప్రయత్నం చేయలేదా? తిరుపతిలో ఒక భయానక వాతావరణం సృష్టించలేదా?
ఓకే ఓకే సరే, ఇప్పుడు సరే సరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
అసలు వీళ్ళెవరు సార్? వీళ్ళెవరు అసలు?
లిక్కర్ స్కామ్ మనం డైవర్ట్ కాకూడదు.
అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసింది ఇవన్నీ.
అసలు లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు తిరుమల లడ్లు సరే ఆయన కొనుక్కొని పంచి ఉండొచ్చు, ఊరికి టీటీడీ నుంచి ఊరికి తెచ్చి ఉండడు, 50 రూపాయలు అక్కడ కొని తెచ్చి ఉండొచ్చు బహుశా.
ఇలాంటి చేసిన వ్యక్తి ఇది ఒక లెక్క సార్. వాళ్ళకి ఇది చాలా చిన్నది సార్. సార్ సార్ చిన్న విషయం సార్. చంద్రగిరిలో ఉన్న వ్యక్తి ఒంగోలులో ఎంపీ ఏం సార్?
ఓకే,
ఒంగోలులో ఎంపీ ఏం సార్? అయినా ఎలా ఇచ్చారు సార్ ఎంపీ సీట్ అది అక్కడ?
అది వాళ్ళ పార్టీ ఇష్టం సార్, వాళ్ళు భారతదేశంలో ఎక్కడైనా పెడతారు, ఢిల్లీలో కూడా పోటీ చేస్తారు, మనం
అందుకే సార్, సార్
భారతదేశం ఎక్కడన్నా
అడిగేదానికి లేదు కదా.
డబ్బు మొత్తం ఆయన దగ్గర నుంచి
పోటీ
ప్రజాస్వామ్యంలో
వచ్చింది కాబట్టి సార్
చేయొచ్చయ్యా బాబు.
ఎక్కడైనా పోటీ చేయొచ్చు కానీ.
ఈ ఈ liquor
Yeah okay
Madhubabu గారు, మీరు మీ యొక్క
స్కామ్ కి సార్, ఈ లిక్కర్ స్కామ్ కి మిథున్ రెడ్డి
okay
వ్యక్తిగత ఆకాంక్ష ఎవరు కాదు కదా.
ఎలాగైతే పునాది వేశాడో ఎండింగ్ మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే.
okay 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 సరే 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 మధుబాబు గారు, యా వస్తాను మీ దగ్గరకు వస్తాను.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే డబ్బు మొత్తం తీసుకొచ్చారు.
లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుకోవాలి మనం, వస్తా మీ దగ్గరకు వస్తాను.
కసిరెడ్డి దగ్గర నుంచి డబ్బులు వచ్చింది, కసిరెడ్డి దగ్గర నుంచి డబ్బులు ఇచ్చింది మొత్తం ఇతనే
యా ఓకే వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒక్క నిమిషం వస్తాను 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 మళ్ళీ వస్తాను.
సార్. మళ్ళీ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అవునా కాదు చెప్పండి.
అవన్నీ కూడా సిట్టు తేల్స్తుంది, సిట్టు తేల్చద్ది, సిట్టు నాకేం తెలుసు అండి, సిట్టు తేల్చాలండి.
ఇవన్నీ సార్, ఇవన్నీ వాస్తవాలు. చెవిరెడ్డి చాలా దారుణమైన పనులు చేశాడు, చాలా దారుణమైన పనులు చేశాడు.
ఓకే యా ఓకే వస్తా, మీ దగ్గరికి వస్తా, వస్తాను వస్తాను.
ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి ఇంకా.
సరే సార్, అవన్నీ విచారణలో వస్తాయి. ఆయన ఎంత మంచోడు, ఆయనకి సర్టిఫికేట్ మనం కాదులే కానీ ఇవ్వాల్సింది విచారణ సంస్థలు ఇస్తే కోర్టులు ఇస్తాయి.
వీళ్ళు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అమాయకుడు అంట.
యా ఒక్క నిమిషం సార్. మస్తాన్ రావు గారు ఒక కీలకమైన అంశం, ఒక నిమిషం ఆగండి సార్ మధుబాబు గారు.
చెప్తారు
మస్తాన్ రావు గారు ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఇందాక నేను చూపించే ఒక డాక్యుమెంట్ మీకు, అది ట్రెజరర్ కృష్ణమోహన్ రెడ్డి అని సంతకం చేసింది ఎవరు?
సార్.
మన ఈ కృష్ణమోహన్ రెడ్డి అనా ఆయన? మీకు ఐడియా ఉందా ఆ పార్టీకి సంబంధించిన కార్యవర్గం? అంటే నేను ఎక్కడా చూడలే, ఆన్లైన్లో చూడలేదు. బట్ పి కృష్ణమోహన్ రెడ్డి, ఆయన పి కృష్ణమోహన్ రెడ్డి, మరి ట్రెజరర్ అని చెప్పేసి కూడా చూపించినటువంటి పరిస్థితి.
అంటే ఆయన
మరి ఆ కోణంలో ఎందుకు విచారించట్లేదు అనుకుంటున్నాం మనం అసలు? నిజంగా ఆయన అయితే సిటీకి తెలీదా?
అంటే కృష్ణమోహన్ రెడ్డి గారు అయితే కోశాధికారిగా పనిచేశారు. ఇప్పుడు ఉన్నారో లేదైతే నాకు తెలియదు. గతంలో ఆయన.